ఎపీ అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగుతున్న మాజీ సీఎంల కుమారులు, కుమార్తెలు వీరే. ఏపీ ఎన్నికలకు ముహూర్తం ఖరారైన సంగతి తెలిసిందే. అయితే ఈసారి ఏపీ అసెంబ్లీ ఎన్నికల బరిలో మాజీ సీఎంల కుమారులు, కుమార్తెలు దిగుతుండటంతో పోరు రసవత్తరంగా మారింది. ఈసారి ఏకంగా మాజీ సీఎంల వారసులు ఎనిమిది మంది బరిలో నిలవడంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఉమ్మడి ఏపీ మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు, ప్రస్తుత సీఎం వైఎస్ జగన్ పులివెందుల నుంచి బరిలో నిలిచారు. గత రెండు ఎన్నికల్లో ఆయన ఇదే స్థానం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక మాజీ సీఎం చంద్రబాబు తనయుడు నారా లోకేష్ మంగళగిరి నుంచి బరిలో దిగనున్నారు. గత ప్రభుత్వంలో ఆయన మంత్రిగా పనిచేశారు. టీడీపీ వ్యవస్థాపకుడు మాజీ సీఎం నందమూరి తారక రామారావు కుమారుడు, ప్రముఖ సినీ నటుడు బాలకృష్ణ మరోసారి హిందూపురం ఎమ్మెల్యే సీటు నుంచి బరిలో నిలిచారు. గత రెండు పర్యాయాలు ఆయన ఇదే స్థానం నుంచి విజయం సాధించిన విషయం తెలిసిందే. ఇక మరో మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు కుమారుడు, జనసేన రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ తెనాలి నుంచి బరిలో దిగుతున్నారు. గతంలో ఆయన రెండుసార్లు తెనాలికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. మరో మాజీ సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమారుడు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి కూడా ఈ ఎన్నికల్లో పోటీ పడుతున్నారు. టీడీపీ తరఫున డోన్ అసెంబ్లీ స్థానం నుంచి బరిలో నిలిచారు. గతంలో మూడుసార్లు ఎంపీగా ఉన్న జయసూర్యప్రకాష్ రెడ్డి కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఇక మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తనయుడు నేదురుమల్లి రామకుమార్ రెడ్డి వైసీపీ తరఫున వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలో నిలిచారు. మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ కుమార్తె పురంధరేశ్వరి ఈసారి లోక్సభ ఎన్నికల బరిలో పోటీకి దిగేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉన్న ఆమె గతంలో బాపట్ల, విశాఖ ఎంపీగా, కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఇక దివంగత రాజశేఖర్ రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల ప్రస్తుతం ఏపీ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉన్నారు. ఆమె లోక్సభ ఎన్నికల బరిలో దిగుతారని ప్రచారం సాగుతోంది.